ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై ఓ కళాకారుడు తన అభిమానాన్ని, గ్రామ ప్రజల కృతజ్ఞతను వినూత్న రీతిలో చాటుకున్నారు. అక్షరాలతోనే పవన్ చిత్రాన్ని గీసి అందరినీ ఆకట్టుకున్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలానికి చెందిన ఓ చిత్రకారుడు కొణిదెల గ్రామస్తులు కలిసి ఈ అద్భుతమైన చిత్రపటాన్ని రూపొందించారు. నందికొట్కూరు మండలంలోని కొణిదెల గ్రామ అభివృద్ధి కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన సొంత నిధుల నుంచి 50 లక్షలు కేటాయించారు. ఇచ్చిన మాట ప్రకారం నిధులు మంజూరు చేయడంతో గ్రామస్తుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ డాక్టర్ శబరి, స్థానిక ఎమ్మెల్యే గిత్తా జయసూర్య, జిల్లా కలెక్టర్ రాజకుమారి ముఖ్య అతిథులుగా హాజరై పనులను లాంఛనంగా ప్రారంభించారు. ఇక ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని గ్రామస్తుల తరపున ఓ చిత్రకారుడు తన కళా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కొణిదెల లీడర్కు హృదయపూర్వక కృతజ్ఞతలు అనే వాక్యంలోని అక్షరాలను ఉపయోగించి పవన్ కళ్యాణ్ ముఖ చిత్రాన్ని అద్భుతంగా గీశారు. తమ గ్రామ అభివృద్ధికి సాయం చేసిన నాయకుడికి ఈ అక్షర చిత్రం ద్వారా తమ ప్రేమను, గౌరవాన్ని తెలియజేశారు. ఈ వినూత్న ఆలోచన అక్కడున్న వారిని ఎంతగానో ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ అక్షర చిత్రం సోషల్ మీడియాలో పలువురి ప్రశంసలు అందుకుంటోంది.